శత్రు విజయం, లోకప్రియత్వం గురించి సౌందర్యలహరిలోని ఇరవై ఒక్క శ్లోకం చూద్దాం. తటిల్లేకా తన్వీం తపనశశి వైశ్వానరమయీం నిషణ్ణా షణ్ణామప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహంత పశ్యంతో దదతి పరమాహ్లాదలహరీ. మెరుపు తీగవలె సూక్ష్మమైనది, సూర్య చంద్రాగ్నులమయమైనది, మూలాధార స్వాధిష్టాన మణిపుర అనాహత విశుద్ధ ఆజ్ఞాచక్రముల అనబడే ఆరు కమలములపైన ఉన్నది, మహాపద్మాటవి అంటే సహస్రార పద్మమునందు ఆసీనమైనది నీ సమయకళ. అట్టి కళను మాయా వికారములు తొలగిన నిర్మలమైన మనస్సును కలిగిన మహాత్ములు మాత్రమే దర్శించుచు పరమానంద లహరిని అనుభవించగలరు కదమ్మా. ఇందులో స్మరించదగిన లలితానామాలు తటిల్లత సమరుచి షట్చక్రో బిసతంతు తనీయసి మహాపద్మాటవీ సంస్థ అంతర్ముఖ సమారాధ్య. శత్రు విజయం, లోకప్రియత్వం గురించి శ్లోకం మరొకసారి. తటిల్లేకా తన్వీం తపనశశి వైశ్వానరమయీం నిషణ్ణాం షణ్ణామప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహంత పశ్యంతో దదతి పరమాహ్లాదలహరీ. సర్వాభీష్ట సకల ఐశ్వర్య సామ్రాజ్య ప్రాప్తి గురించి ఇరవై రెండవ శ్లోకం సౌందర్యలహరిలోది సాధన చేద్దాం. భవాని త్వాం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛం కథయతి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. ఓ భవాని, నీ దాసుడనైన నాయందు కరుణతో కూడిన నీ దృష్టిని ప్రసరింపచేయుమా అని స్తుతించాలని కోరుతూ భవానీ నీవు అని మొదటి రెండు పదాలను ఉచ్చరించినంతలోనే ఆ భక్తునికి నీవు విష్ణు బ్రహ్మేంద్రాదుల కిరీటములచే నీరాజనాలందుకొనిడి పాదములు గల నీ సాయుజ్య పదవిని అనుగ్రహిస్తున్నావు కదమ్మా. ఈ శ్లోకంలో భావించదగిన లలిత నామాలు చూద్దాం. భవాని, భావనాగమ్య, సజ్జ ప్రసాదిని, అని ఈ లలితానామాలు ఉంటాయి. సర్వాభీష్ట సకల ఐశ్వర్య సామ్రాజ్య ప్రాప్తికి శ్లోకం మరొకసారి. భవాని త్వాం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యా తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరా జితపదాం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజితపదాం. సర్వాప నివారణ గురించి soundarya lahariలోని ఇరవై మూడవ శ్లోకం సాధన చేద్దాం. త్వయా హృత్వా వామాం వపుర పరితృప్తేన మనసా శరీరార్థం శంభో హరపరమపి శంకే హృతమభూత్ యదేతత్వత్రూపం సకలమరుణాభం త్రినయనం కుజాభ్రామానమ్రం కుటిల శశి చూడాలమకుటం. హే మాత జగజ్జనని, శంభుని శరీరమున వామభాగాన్ని గ్రహించిన నీవు దానితో తృప్తి చెందక మిగిలిన సగభాగాన్ని కూడా స్వీకరించావేమోననే సంశయం కలుగుతున్నది. ఏలననగా నీ రూపమంతా ఎర్రని వన్నె కలదిగా, కుచభారముతో వంగనిదిగా, నీ స్వరూపాన్ని మూడు కన్నులతో చంద్రవంకతో నింపావేమో అన్నట్టు నీ శరీరం యొక్క ఛాయ ఆ శివుని రూపాన్ని మొత్తమంతా ఆవరించి ఉన్నది. ఈ శ్లోకంలో భావింపదగిన లలితానామాలు చూద్దాం. శ్రీకంఠార్థ శరీరిణి, కిరీట, శివశక్త్యైక రూపిణి, శివప్రియ, శివపర. సర్వ ఆప నివారణకు శ్లోకం మరొకసారి చూద్దాం. త్వయా హృత్వా వామాం వపుర పరితృప్తేన మనసా శరీరార్థం శంభో రపరమపి సంకే హృతమభూత్ యదేతత్వత్రూపం సకలమరుణాభం త్రినయనం కుజాభ్యామానమ్రం కుటిల శశి చూడాలమకుటం. అన్ని ఆపదల నుంచి రక్షింపబడాలి అంటే soundarya lahariని సాధకంగా ఉపయోగించుకుందాం. ఇరవై మూడవ శ్లోకం సాధన చేద్దాం. భూత ప్రేత పిశాచ భయ నివారణకు ఇరవై నాలుగవ soundarya lahari శ్లోకం సాధన చేద్దామా? జగత్సూతే ధాతా హరిరవతి రుద్రక్షపయతే తిరస్కృణ్వన్నే తత్స్వమపి వపురీ సస్థిరయతి సదా పూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోర్భ్రూలతికయోః.
బ్రహ్మదేవుడు జగతిని సృష్టిస్తున్నాడు, విష్ణువు రక్షిస్తున్నాడు, రుద్రుడు సంహరిస్తున్నాడు, ఈశ్వరుడు దీనినంతటిని తనతో సహా అంతర్హితం అంటే కనుమరుగు చేస్తున్నాడు. మళ్ళీ సృష్టి ఆరంభంలో సదాశివుడు దీనిని సృష్టిని అనుకూలించు స్థితికి తీసుకొస్తున్నాడు. ఇదంతా కూడా తీగ వలెనున్న నీ కనుబొమ్మల సైగలతోనే కదమ్మా, అంటే నీ ఆజ్ఞతోనే కదమ్మా. ఈ శ్లోకంలో ఉన్న లలిత నామాలు చూద్దాం. సృష్టికర్త్రి, బ్రహ్మరూప, గోప్త్రి, గోవిందరూపిణి, ఈశ్వరి, సదాశివ, సంహారిణి, అనుగ్రహద, రుద్రరూప, తిరోధానకరి మరియు పంచకృత్య పరాయణ. భూత ప్రేత పిశాచ భయ నివారణ గురించి ఈ శ్లోకాన్ని మళ్ళీ సాధన చేద్దామా? జగత్సూతే ధాత హరిరవతి రుద్రక్షపయతే తిరస్కృణ్వన్నే తత్స్వమపి వపురీ సస్థిరయతి సదా పూర్వ సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోర్భ్రూలతికయో. సాధన చేద్దాం, ధైర్యంగా ఉందాం, అమ్మ రక్షణలో ఉందాం. ఉన్నత పదవీ లాభం గురించి సౌందర్య లహరిలోని అద్భుతమైన సాధన, అద్భుతమైన శ్లోకం చూద్దామా? త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజ తవ చరణయోర్యా విరచిత తదా హి త్వత్పాదోద్వహనమణిపీఠస్య నికటే స్థితా హేతే సస్వన్ముకుళిత కరోత్తంస మకుటాః. శివ, అమ్మ మంగళ స్వరూపిణి, నీ పాదములకు చేసే పూజయే సత్వరజస్తమో గుణములచే ప్రభవించిన బ్రహ్మ విష్ణు రుద్రులకు చేసే పూజ కదమ్మా. ఇది సత్యం. ఏలననగా ఆ ముగ్గురిని నీ పాదాలను వహించిన రత్న పీఠిక చెంతనే శిరస్సుపైనున్న కిరీటముల వద్ద చేతులు మోడ్చి వినమ్రులై ఎల్లకాలం నిలిచి ఉన్నారు కదమ్మా. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నీ పాదాల చెంతనే ఉన్నారు. నిన్ను స్మరిస్తే వారిని స్మరించినట్టే అని అర్థము. ఇందులో స్మరించదగిన లలిత నామాలు చూద్దాం. బుధార్చిత, మహాపూజ్య, పూజ్య. ఉన్నత పదవీ లాభం గురించి కృతకృత్యులై ఈ శ్లోకాన్ని చక్కగా సాధన చేయండి. శ్లోకం మరొకసారి. త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజ పూజ తవ చరణయోర్యా విరచిత తదా హి త్వత్పాదోద్వహనమణిపీఠస్య నికటే స్థితా హేత్యై సస్వన్ముకుళిత కరోత్తంస మకుటాః. సాధన చేయాలి, అద్భుతాలు చూడాలి, ఆనందించాలి.